నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేటజిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 15వ వార్డులో స్థానిక కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ మెదక్ పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని గెలిపించాలని కరపత్రాలతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప్పల మెట్టయ్య మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గజ్వేల్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని, ఇక్కడి నుండి వెంకట్రామిరెడ్డికి భారీ మెజారిటీ అందించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఏ ఇంటికి వెళ్లినా కారు గుర్తుకు ఓటు వేస్తామని ప్రజలు హామీ ఇస్తున్నారన్నారు. కేసీఆర్ వల్లే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందని, సొంత నిధులతో సేవ చేస్తా అంటూ మన ముందుకు వస్తున్న వెంకట్రామిరెడ్డి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీల మాటలు ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేశామా అని బాధపడుతున్నారన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ తుమ్మా నరసింహులు, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ నిమ్మ రమేష్, నేతలు కుర్రె మహేందర్ రెడ్డి, పాసికంటి శ్రీనివాస్, అరుణోజీ శ్రీనివాస్ చారి, కొంగల వేణు, నాగరాజు, దయానంద్, రమేష్, తుమ్మాలింగం తదితరులు పాల్గొన్నారు.
కారు బంద్ చేయాలి. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా కార్కే వేస్తున్నా ఓటు. ఎందుకు వేస్తున్నాము? నీళ్లు తెచ్చిండు కాబట్టి, మనకు అవకాశం మంచిగా ఇచ్చిండు కాబట్టి. మనకు భూములు పోయినాయి, భూములు పోయినందుకు కూడా పైసలు ఇచ్చిండు. ఏమి అవధికం చేయలే. చేసిన పనులన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు గెలిచిన ఆయన మాత్రము నీళ్ళు వస్తలేవు. ఇప్పుడు ఏది కరెంటు పొద్దుగా వరకల్లా మూడు నాలుగు మాట కరెంటు పోతుంది, కరెంటు చక్కగా ఉంటలేదు. ఇప్పుడు ఈయన గెలిచి అయితే మాకు ఏమి అవకాశము అనిపిస్తలేదు. ఈ కేసీఆర్కే మేము ఓటు వేస్తాం.
జై తెలంగాణ! కారు గుర్తుకే.
కేసీఆర్ గారి నాయకత్వం. నిజంగా చాలా ఆనందం. రెండే రోజులున్న ఎలక్షన్స్, 13వ తారీఖు నాడు ఎలక్షను, 4వ నంబర్ మీద ముద్ర పెడతామని ఇక్కడ ప్రజలందరూ మూకుమ్మడిగా చెప్తున్నారు. ఈ ప్రభంజనం అంతా కేసీఆర్ది. కేసీఆర్ ఒక అద్భుతమైనటువంటి దైవ స్వరూపం అనుకోవచ్చు, గొప్ప మనిషి. తెలంగాణను సాధించి ఒక మంచి బంగారు తెలంగాణగా రూపుదిద్దినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కరెంట్ అయితేనేమి, నీళ్ళైతేనేమి, చదువులు అయితేనేమి, వైద్యం అయితేనేమి, ప్రతి దానిలో కూడా కేసీఆర్ పనిచేసి చూయించి అందరికీ అందుబాటులో ఉండి పనిచేశాడు. ఆర్థికంగా రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ 1 తీసుకొచ్చిండు. హైదరాబాదు IT రంగంలో కానీ ఏ రంగంలో కానీ అద్భుతమైనటువంటి విజయాలు. 100 కోట్ల, 100 కోట్లు అంటే మామూలు కాదు. ఇండియా లోపల ఏ ఎంపీ కూడా పెట్టంది ఒక 100 కోట్ల రూపాయల ప్రాజెక్టు అది పెట్టి బీద వాళ్లకు మంచి చదువు కోసం, బీదవాళ్ళు అభివృద్ధి చెందాలి, బీదవాళ్ళు మంచిగా చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి, బీదవాళ్ళు మంచిగా చదువుకుంటే అమెరికా పోతారు, ఇంగ్లాండ్ పోతారు, ఆ కుటుంబం బాగుపడుతుందని విద్య కోసమని 100 కోట్ల ట్రస్ట్ పెట్టి ఆ దాన్ని ముందు తీసుకొస్తుండు. అలాగే ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒక మంచి ఫంక్షన్ హాల్ కట్టి, కాన్స్టిట్యున్సీకి ఒక ఫంక్షన్ హాలు, ఒక 5 కోట్ల రూపాయలతోటి ఫంక్షన్ హాల్ కట్టి ఒక్కటే రూపాయితోటి వాళ్ళకు ఫంక్షన్ హాల్ ఫ్రీగా ఇస్తా అని ఆ ముందుకు వచ్చిండు. ఆయన మంచి సంపన్నుడు, వాళ్ళ కుటుంబమే పెద్ద కుటుంబం. అలాంటి మంచి సంపన్నమైన కుటుంబంలోకి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన సంపాదించినలో కొంత భాగం ఒక 20% అన్న ప్రజలకు చెందాలన్న మంచి సద్భావనతోటి ఆయన ముందుకు వచ్చిండు. కాబట్టి మీరు అందరూ ఆలోచించాలి. 3 ఫోటోలు ముంగట పెట్టుకోండి, బేరీ చేయండి. ఫస్ట్ వెంకట్రామరెడ్డిని చూడండి, తర్వాత మనిషిని చూడండి, తర్వాత మనిషిని చూడండి. ఎవ్వరు ఏదానికి పనికిరారు. వెంకట్రామరెడ్డి అనేటోడు మన గజ్వేల్కి కానీ, ఈ ప్రాంతానికి కానీ, ఈ కాన్స్టిట్యున్సీకి కానీ, దేశానికి కూడా ఉపయోగపడతాడు. ఎందుకంటే తెలివిపరుడు. ఇక ప్రభుత్వం అయితే దేశంలో సంకీర్ణ ప్రభుత్వమే వచ్చిందే అనుకో, ఆ సంకీర్ణ ప్రభుత్వం వస్తే మరి మంచి సంపన్నుడు, తెలివి కలోడు కాబట్టి మంచి మంత్రి పోస్ట్ ఇచ్చేసి ఇంకా గజ్వేల్ని డెవలప్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ గ్రహించాలి. దయచేసి కారు గుర్తు ఓటేయాలి. వెంకట్రామరెడ్డి గారిని అద్భుతమైన మెజార్టీతోటి గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నా. ఆర్థికమైన వనరులు పెంచిండు. నీటినైతే ప్రతి ఇంటికి ఆడ మనిషి బయటికి వెళ్లకుండా ఇంట్లోనే మిషన్ భగీరథ అని పెట్టి ప్రతి వాళ్లకు నీళ్లు అందించే పరిస్థితి చేసి ఆడవాళ్ళను బయటికి రాకుండా చేసిండు. వైద్యానికి వచ్చేస్తే వైద్యంలో అపూర్వమైనటువంటి విజయాలు సాధించి గజ్వేల్లో ఒక 1000 పడకల గది కానీ, ఒక 100 పడకల గది కానీ, శిశువులకు 1000 పడకలు, అందరికీ కూడా 100 పడకలతోటి అద్భుతమైనటువంటి ప్రగతిని తీసుకొచ్చిండు. అలాగే విద్య లోపల కేజీ టు పీజీ వరకు బ్రహ్మాండమైన కాలేజీలు కట్టించి విద్య ఉచితంగా చెప్పడానికి ప్రయత్నం చేసిండు, చేస్తున్నాడు. అలాంటి మహా వ్యక్తి, అందరి కనుసన్నలో ఉన్న వ్యక్తి. అలాగే ఆయన కనుసన్నలో ఉన్నటువంటి హరీష్ రావు గారైతే గజ్వేల్ని తన సొంత గుండెలాగా చూసుకొని ఒక మంచి అభివృద్ధి పథకంలో తీసుకొచ్చిండు. మనకు ఒక మంచి రింగు రోడ్డు, అద్భుతమైన రింగ్ రోడ్ ఇచ్చిండు 170 కోట్లతోటి. వాటర్కి అయితే పుష్కలమైన వాటర్, చెరువులు అద్భుతంగా తీర్చిదిద్దిండు, ప్రకృతిని ఆనందపరిచిండు. ఇటు నీళ్ళని తీసుకొచ్చిండు. పంచభూతాలు ప్రకృతి, పంచభూతాలలో నీరుని తీసుకోగలిగితే నీటిని అన్నీ తీసుకొచ్చి మన భూమి మీదకి తీసుకొచ్చిండు. ఆ భూమి పుష్కలంగా పంట వండి రైతులు ఆనందంగా ఉన్నారు. రైతులు ఆనందంగా ఉంటే భూమి ఆనందపడ్డది, అటు నీళ్లు ఆనందపడ్డాయి. దాంతో చెట్లు పెరిగే వరకు ప్రకృతి గాలి కూడా ఆక్సిజన్ బాగా పెరిగి అటు కూడా ఆక్సిజన్ పెరిగింది. అందరికీ ఆరోగ్యాలు సుఖ సంపదలు ఇచ్చిండు. ఆ ఆక్సిజన్ తోటి ఏమైంది, ప్రకృతి లైట్లు, కరెంటు అగ్ని కరెంట్ అయితేనేమి అసలు కంటి చూపు మేరకు కూడా పోకుండా కరెంట్ ఎప్పటికి వచ్చేటట్టు ప్రయత్నం చేశారు. అందుకే ప్రకృతిని సంతోషపెట్టిన వ్యక్తి ఇవాళ ఇంకొక మనిషి వచ్చిండు కాబట్టి ప్రకృతి ఆయనకు వికృతిగా మారింది. ఆయనకి ఏ పనులు చేస్తలేవు, నీళ్ళు వస్తలేవు, కరెంటు చక్కగా ఉంటలేదు. అసలు చెప్పడం హామీలు అయితే అద్భుతమైన హామీలు, ఏ హామీలు నెరవేరలేదు. ఒక్క బస్సు తప్ప. అందులో కూడా ఆడోళ్ళు కొట్టుకునుడు, 10 బస్సులు నడిచే బదులు 4 బస్సులు పెట్టిండు. ఆ 4 బస్సులలో చెప్పులతోటి కొట్టుకునుడు, మొగోళ్ళకు వాళ్ళకి ఇబ్బంది. ఇంకా తర్వాత ఒక్క ప్రోగ్రాం కూడా చేసింది లేదు. అందుకే జనము అపూర్వమైన స్పందనతోటి అపూర్వ మంచి మెజార్టీతోటి ఇచ్చి మన గజ్వేల్ వెంకటరామరెడ్డిని గెలిపించే పరిస్థితులు ఉంది. వెంకటరామరెడ్డి ఎటువంటి వ్యక్తి అంటే కలెక్టర్గా ఒక మంచి ఉత్తీర్ణుడు. ఆయన ఏం చేసిండు, మంచి కలెక్టర్గా ఉత్తీర్ణుడై గజ్వేల్ ప్రాంతాన్ని అంతా తెలిసిన మంచి గజ్వేల్ను ఒక డెవలప్ చేసిండు.